హాయ్ హలో నమస్తే, welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు, బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామబ్బా. మీ సపోర్ట్ కి, మీ ఎంకరేజ్మెంట్ కి చాలా చాలా ధన్యవాదాలు దోస్తులు. ఇంటింటి రామాయణం ఎపిసోడ్ ఈ రోజుతో రెండు వందల ఎపిసోడ్ కి చేరుకున్నాం మనము. చాలా సంతోషంగా ఉంది. మీతో ఉన్న మాకు బాండింగ్ పెరిగిపోతా ఉంది దోస్తులు. దోస్తులు, మీరు ఇంతగా సపోర్ట్ చేయడం వల్లే మనం రెండు వందల ఎపిసోడ్ కి చేరుకున్నాం. మీరు ఇంకా ముందు ముందు ఇలాగే సపోర్ట్ చేశారంటే వెయ్యి ఎపిసోడ్ కూడా చేరుకుంటాం. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు దోస్తులు. మాకైతే చాలా సంతోషంగా ఉంది దోస్తులు. ఆ సంతోషాన్ని మీతో పంచుకోవాలని అత్తగోడల్లో ముగ్గురం మీ ముందుకు వచ్చామన్నమాట. ఈ రోజు ఎపిసోడ్ చాలా బాగుంది దోస్తులు, చూసి ఎంజాయ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయండి, హైప్ చేయండి. వీడియో చూడగానే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ చేయండి. మనము రెండు వందల ఎపిసోడ్కు చేరుకున్నామంటే మాటలు కాదు దోస్తులు. మీరు మీకు మాకు ఇంతగా సపోర్ట్ చేయడం వల్లనే సాధ్యమైంది దోస్తులు. చాలా చాలా thanks మీకు అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మా ఎంఎన్ కార్టూన్ టీం అందరం కూడా. అయితే వీడియో చూడగానే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ చేయండి దోస్తులు. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదా. ఒక్క బస్సు వచ్చి పాడవట్లేదు కదా, ఎంతసేపు అయ్యే నిలబడి బస్సు ఒక్కట్లేదు. దరిద్రం బస్సులు. ఈ ఫ్రీ బస్సు పెట్టిన నుంచి గంట కోటి కూడా సరిగ్గా లేదు. నా మొగుడు కూడా ఇది నిలబడ్డది చూసిండంటే యాడిపోతున్నావా అని వంద క్వశ్చన్లు వేస్తాడు. ఇప్పుడు ఎవరో ఫోన్ చేయబట్టే. హలో,
ఏమే ఫోన్ చేయంగానే లిఫ్ట్ చేయాలని తెలీదా? ఎంత లేట్ అవుతుంది నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయడానికి?
అయ్యో, ఇలా రింగ్ కాగా నేను లిఫ్ట్ చేశాను కదా డార్లింగ్, ఎందుకంత కోపము?
ఎంతసేపు అయింది? లాంగ్ రింగ్ అయినా లిఫ్ట్ చేస్తలేవు. ఏమైంది, బయలుదేరావా లేదా? ఇంకా నీ మొగునితో సరసాలాడుకుంటూ కూర్చున్నావా?
చిచి, ఆ మాట తప్పితే నీకు ఇంకోటి రాదా ఏంటి? సరసాలు సరసాలు అంటూనే ఉంటావు. వాడితో నేను సరసాలు ఎందుకు ఆడతాను?
ఏమో మరి, ఇంకా బయలుదేరినావా లేదా? ప్రస్తుతం ఎక్కడున్నావు?
బయలుదేరిన డార్లింగ్, బస్ కోసమే వెయిటింగ్. ఇక్కడ బస్సులు చాలా తక్కువగా వస్తాయి, గంట కోటో రెండు గంటల కోటో వస్తాయి.
రాయే తొందరగా, నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను ఇక్కడ. ఆ, విరహంతో రగిలిపోతూ ఉన్నాను.
ఇంకా అదే పన, ఇంకా యుఎస్ పోయే ఆలోచన మానేసి సరసాలు ఆడాలే, విరహాలు తీరాలే, ఇవే మాటలా ఇంకా?
నువ్వు నా నుంచి దూరం అయ్యి నాలుగు నెలలైతుంది ఆల్రెడీ. నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీ మైండ్కైనా అర్థమవుతుందా? ఇక వస్తా అగ వస్తా అనుకుంటా డైలీ ఫోన్ మాట్లాడతా, వీడియో కాల్ చేస్తా. నీ నుంచి నేను దూరం పోయినా కూడా నీ మీద నేను ధ్యాస అని కథలు కథలు మాట్లాడుతీవి. ఇక ఆడికి పోయి నుంచి ఫోన్లు లేవు, ఏం లేవు. యుఎస్ పోయే ఆలోచన ఉన్నది, ఎందుకు లేదు? అది మనం ఇద్దరం ఒక్క దగ్గర ఉండి ఆలోచిస్తాం కదా.
ఇక్కడ నా ప్రాణం అరచేతిలో పెట్టుకొని అటు ఇటు తిరుగుతూ నిప్పుల మీద నిలబడ్డట్టు ఉన్నాను. బస్ వచ్చుడేమో కానీ నా మొగుడు వచ్చిండనుకో, వాడు ఇటు నుంచే ఇరవై నాలుగు గంటలు తిరుగుతా ఉంటాడు. ఎక్కడికి వెళ్తుంది అని నన్ను అబ్జర్వ్ చేశాడంటే ఇంకేమన్నా ఉందా?
ఏం రాడు, వస్తాడు గిస్తాడు అని కథలు మాట్లాడకుండా ఏ దొరికితే దాని మీద వచ్చేసేయ్. బస్సు కాకపోతే ఆటో.
నువ్వు ఫోన్ పెట్టు, ఆటోనో బస్సో వస్తుంది.
సరే సరే, త్వరగా రా. వచ్చావా? అబ్బా, ఎన్ని రోజులైతుంది నిన్ను చూడక, నిన్ను కలవక. ఎంత మంచి సువాసన వస్తుంది, ఏదో ఆకర్షణ ఉంది నీ దగ్గర. ఈ బాడీ మొత్తం సువాసనతో నిండిపోయింది. ఆగే ఆగు, ఎక్కడికి వెళ్తావు?
అబ్బా, పడిపోతున్నా!
నేను వడనిస్తానా డార్లింగ్? నిన్ను కింద వడనీయను కదా. పట్టుకున్నాను, నడుమును గట్టిగా పట్టుకున్నాను. చెప్పు, నీకేం కావాలి? నీకు ఏది కావాలన్నా కొని పెడతాను. చాలా హ్యాపీగా ఉన్నాను నేను. నువ్వు వచ్చినందుకైతే నాకు ఫుల్ హ్యాపీగా ఉంది బంగారు.
మ్మ్. నాకు ఒక పది చీరలు కావాలి, ఒక ఇరవై డ్రెస్సులు కావాలి, ఒక ట్రాలీ బ్యాగ్ కావాలి, ఒక హ్యాండ్ బ్యాగ్ కావాలి. అర్జెంటుగా ఇవైతే నేను కొనాలి. ఎందుకంటే నేను ఇప్పుడు హైదరాబాద్ నుంచి వచ్చాను, సిటీ నుంచి వచ్చాను అని చెప్పుకోవాలి అంటే ఇవన్నీ కొనాలి. పల్లెటూరు బయటలాగా ఉంటున్నాను మొత్తం. ఆ పల్లెటూరుకి పోయి నుంచి అక్కడ వాతావరణంకి అలాగే తయారైపోతున్నాను డార్లింగ్. నాకైతే ఇప్పుడు అర్జెంటు అవన్నీ కొందాం పద.
సరిపోతాయా? ఇంకా ఏమైనా కావాలా? ఇప్పుడే అడుగు మరి, ఇంకా చాయిస్ ఉండదు. మనము ఇక్కడ నుంచి వెళ్ళడానికి ఒక వన్ వీక్ అన్నా పడుతుంది. ఈ రూమ్లోనే ఉండాలి మనం. ఇప్పుడు వెళ్ళామంటే బయటకి, మళ్ళీ బయటకి వెళ్ళడం ఉండదు.
ఏంటి ఇప్పుడు వన్ వీక్ ఉండాలా?
మరేమనుకున్నావు? ఈరోజు వచ్చి ఈరోజు వెళ్ళిపోదాం అనుకున్నావా? ఎన్ని రోజులైతుందే నువ్వు నేను ఇలా కలుసుకొని. అందుకే నేను వన్ వీక్ నీతో స్పెండ్ చేయాలని చెప్పేసే ఇక్కడికి రమ్మని చెప్పాను. నువ్వు అలా అయితే ఇలా అయితే రావు, అర్జెంటుగా నీతో మాట్లాడాలనుంది, నిన్ను చూడాలనుంది అని చెప్తేనే వస్తావని అలా చెప్పా.
ఏం చేస్తావురా వన్ వీక్ నన్ను?
ఏమైనా చేస్తాను, నా ఇష్టం ఉన్నది చేస్తాను. ఇంకా అన్నిటికీ నువ్వు సహకరించక తప్పదు బంగారం. వచ్చావంటే ఇంకా వెళ్ళడం అనేది ఉండదు.
నన్ను ముందు దించురా కిందికి.
సరే చెప్పు, నీకే వదిలేస్తున్నాను. ఇప్పుడు రూమ్లోకి వెళ్దామంటావా, షాపింగ్కి వెళ్దామంటావా?
<laughs> ఇప్పుడు ఒకసారి రూమ్లోకి వెళ్దాం, ఒక్కసారి అయిపోయిన తర్వాత షాపింగ్కి వెళ్దాం పద.
మ్మ్, అందుకే నేను అంటే నాకు ఇంత పిచ్చి.
ఈ చీర కలరు బాగుంది. మా ఆయన ఒక్కసారి కూడా ఆన్లైన్లో కొంటానంటే వద్దనే అంటారు. ఎందుకో ఏమో మరి, ఇంట్లో చూపించినట్టు రావేమో, అందుకే వద్దంటారు. ఈ చీర గంగ దగ్గర ఉంది, నా దగ్గర ఉంది, సేమ్ కలర్ ఉంది ఇద్దరి దగ్గర. ఇగో ఆన్లైన్లో కూడా అట్లనే ఉంది, నా దగ్గర ఉన్నట్టే ఉంది, సేమ్ టు సేమ్.
నా బంగారం ఏంటో ఫోన్లో మునిగిపోయింది, ఏం చేస్తుందబ్బా ఫోన్లో చూసుకుంటా? హో,
అబ్బా ఏంటండి సడన్ గా వచ్చి భయపెడతారు?
నువ్వు భయపడతావా? పెద్ద రాక్షసివి. అంతగానం ఏం చూస్తున్నావే ఫోన్లో అని మెల్లగా వచ్చాను. ఏం చేస్తున్నావు బంగారం అసలు?
ఏం లేదండి, ఊరికేనే టైం పాస్ అవ్వట్లేదు అని ఆన్లైన్లో చీరలు బాగుంటాయని అంటది గంగా. రెండు మూడు చీరలు కొన్నదట, అందుకే నేను కూడా చూద్దామని చూస్తున్నాను.
చీరల మీద పడ్డదా కన్ను? కావాలా నీకు చీరలు? మరి నాకు అడగొచ్చు కదనే ఆ ముక్క.
ఇలా చూస్తుంటే అన్నీ కొత్త కొత్త మోడల్ అనిపిస్తున్నాయి రాజా, అందుకే చూస్తున్నా. కానీ నా దగ్గర చాలానే చీరలు ఉన్నాయి కదలే, మీరు మీకు నచ్చిన చీరలు షాప్కి వెళ్ళి తీసుకొస్తూనే ఉంటారు, బోలెడన్నున్నాయి. కానీ మళ్ళీ చీరల మీదనే ఉంటుంది ఆడవాళ్ళకు ఎన్ని ఉన్నా కూడా.
నా పెళ్ళాంకి చీరలు కొనాలి, కొత్త చీర కట్టాలి అనిపించినప్పుడు ఇంకా ఆలస్యం చేయొద్దు. పద, షాపింగ్కి తీసుకెళ్ళి నీకు ఇష్టం వచ్చిన చీరలు కొని పెడతాను.
ఇప్పుడు ఎందుకులే రాజా, ఊరికే అన్నాను. ఇలా ఆన్లైన్లో చూసిన కొద్దీ కొత్త కొత్త మోడల్ అనిపిస్తాయి, అలా చూస్తూ అలా అన్నానన్నమాట. బోలెడు చీరలు ఉన్నాయి, ఇప్పుడు షాపింగ్కి ఎందుకు చెప్పు?
నా పెళ్ళాం అడగడము నేను కాదనడమా? కుదరనే కుదరదు. పద, నీ కంటికి నచ్చిన శారీస్ కొందువు గాని. ఫంక్షన్లలో కట్టుకెళ్ళేటి, డైలీ యూజ్కి మాలాసనే రోజులయ్యాయి కదా కొనక. పద, నీకు ఇష్టం వచ్చిన కొందువు గాని.
<laughs> సరేనండి, మీరు ఇంతగా అడుగుతున్నారు కాబట్టి వెళ్దాం పద మరి. మీరు ఇలా కాదు, ప్యాంట్ సెట్ వేసుకొని రావాలి. మీరు పంచ మీద ఇలా వస్తానంటే కుదరదు. మీరు ప్యాంట్ సెట్ వేసుకొని వస్తేనే నేను వస్తాను మీతో.
ఎందుకే ఇలా వస్తే పల్లెటూరులాగా కనిపిస్తానా, లేదంటే ఇంకేమన్నా డౌటా నీకు? అమ్మాయిలు నా వెంట పడతారు, లైన్ వేస్తారని భయమా?
ఇద్దరు పిల్లల తండ్రి అయిన తర్వాత ఇంకా నీకు లైన్ వేయాలని కూడా అనిపిస్తుందా? మంచిది, నేను చేతులు ముడుచుకొని కూర్చుంటాను మరి మీకు లైన్ వేస్తా ఉంటే.
నేను ఇద్దరు పిల్లల తండ్రినైనా స్టిల్ యంగ్ లాగా కనిపిస్తాను.
అవునవును, ఇప్పుడు స్వయంవరం పెడితే చుట్టుపక్కల ఉన్న మహారాణులందరూ వచ్చేస్తారట.
మరి ఆడాళ్ళు అట్లా కనిపిస్తారా? మీరు చూడు, ఇద్దరు పిల్లలు కాగానే ఆ ఆంటీలు అయిపోతారు.
రాజాను పెళ్లి చేసుకుంటాం, రాజాను పెళ్లి చేసుకుంటావని.
లేటుగా మాట్లాడినా కానీ సత్యం మాట్లాడినవేనా బంగారం.
సాలే సంబడం, పద. పిల్లలు స్కూల్కి వచ్చేసరికి వచ్చేద్దాం కానీ వెళ్దాం అన్నారు కదా, మీరు పైన సెట్ వేసుకుని రాపండి.
సరే అయితే నేను ఇప్పుడే వచ్చేస్తాను రెండు నిమిషాలల్లా. లత, ఇంకా కూర్చొని ఉన్నావేంటే, పదా.
చూడు మా ఆయన ఇప్పుడు ఎంత అందంగా ఉన్నారో, నాదిస్తే తగిలేలా ఉంది. అయినా మీరు ఇంత రెడీ అయిన తర్వాత ఆ టవాలు ఎందుకండి భుజాల మీద వేసుకొనే ఉంటారు షాపింగ్కి వెళ్తే కూడానా?
ఇది రాజా బ్రాండే. రాజా అంటేనే టవాలా, టవాలా అంటేనే రాజా. ఇదొక డిగ్నిఫైడ్గా ఉంటది. మనము రైతులమని తెలవడానికి ఇదొక ఆనవాలన్నమాట. రైతు దేశానికి రాజు. ఎక్కడ పోయినా గర్వంగా ఫీల్ అవ్వాలి మనం. వ్యవసాయం అంటే ఆషామాషి కాదు బంగారం. వ్యవసాయం చేసేవాడు ఎప్పటికీ కూడా చెడిపోడు. బయట కూడా గర్వంగా తలెత్తుకొని తిరగొచ్చు. నేను వ్యవసాయం చేసుకొని బతుకుతాను, నలుగురికి అన్నం పెడతాను, నలుగురి కడుపు నింపుతాను అని చాలా గర్వంగా చెప్పుకుంటా.
మా ఆయన పది మందిలో అయినా వంద మందిలో అయినా గర్వంగా ఉండాలి, గౌరవంగా కూడా ఉండాలి అని కోరుకుంటానండి. పదండి, నాకు కూడా ఏం నామూషి లేదు. నా భర్త వ్యవసాయదారుడు అని గర్వంగానే చెప్పుకుంటాను.
వెరీ గుడ్, నా భార్య అంటే ఇలా ఉండాలి మరి. హ్యాపీనా?
<laughs> చాలా హ్యాపీ డార్లింగ్. పద ఇంకా షాపింగ్కి వెళ్ళొద్దాం.
లత,
ఆ చెప్పు బావా.
సుష్మా చాలా చేంజ్ అయింది కదా లత. స్టార్టింగ్లో నీతో చాలా బాండింగ్గా ఉండేది, ఇప్పుడు ఏమైందో అసలు నీ దగ్గరికే రావట్లేదు. ఇద్దరు కలిసి బెడ్రూమ్లో కూర్చొని కబుర్లు చెప్పుకునేవాళ్ళు కదా, మరి ఏమైంది ఈ మధ్య అలా ఉంది?
ఆమె ఎప్పుడు ఒకేలా ఉండదు బావా, పొద్దు తిరుగుడు పువ్వులాగా చేంజ్ అవుతా ఉంటుంది. ఫేస్లో చేంజ్ వస్తుంది, ఆమె మాటల్లో చేంజ్ వస్తుంది. మరి ఎందుకో ఏమో అలా ఎందుకుంటుందో అర్థం కాదు. ఆమె భర్త కూడా ఏం చేస్తాడో ఏమో బావా, పొద్దున పోతాడు, సాయంత్రానికి ఇంటికి వస్తాడు. ఈమెనేమో అస్తమానం అత్తమ్మతోని ముచ్చట్లు పెడతా ఉంటుంది. అసలు ఏం మాట్లాడతారో ఏమో బావా, ఇరవై నాలుగు గంటల ముచ్చట ఒడవనే ఒడవదు.
అయినా లత, భార్యాభర్తల మధ్య ఏ దాపరికం ఉండకూడదు అంటారు పెద్దవాళ్ళు, నిజమేనా?
ఏంటి రాజా ఇలా అంటున్నాడు? ఆ నిజమే బావా, భార్యాభర్తల మధ్య ఏ దాపరికం ఉండకూడదు. అలాంటి దాపరికం ఉన్న సంసారం ఎప్పటికీ సుఖ సంతోషాలతో ఉండదు బావా. భార్య ఏదైనా భర్తతో పంచుకోవాలి, భర్త ఏదైనా భార్యకు చెప్పుకోవాలి. కష్ట సుఖాలైనా ఏ విషయాలైనా కూడా భార్య భర్త దగ్గర దాచొద్దు, భర్త భార్య దగ్గర దాచకూడదు.
ఆ మాట నీకు ఇప్పుడు ఎందుకు అనాలనిపించింది బావా?
కదా. మరి కొన్ని విషయాలు నువ్వు నాతో ఎందుకు చెప్పట్లేదు?
దేని గురించి మాట్లాడుతున్నావు బావా? నీతో ప్రతి ఒక్క విషయం చెప్తూనే ఉంటాను. నాకంటూ ప్రత్యేకంగా దాచుకునే విషయం ఇంకేముంటుంది బావా?
లేదు లత, నువ్వు చాలా విషయాలు నా దగ్గర దాస్తున్నావు. అమ్మ నిన్ను ఎన్నో రకాలుగా హింస పెడుతుంది లోపల. ఆ సుష్మ కూడా సూటిపోటి మాటలు ఎన్నో అంటుంది. అయినా ఆ విషయాలన్నీ నా దగ్గర ఎందుకు చెప్పట్లేదు నువ్వు?
అత్తా కోడళ్ళు అన్నప్పుడు ఏదో విషయంలా చీటికి మాటికి చిన్న చిన్న గొడవలు వస్తుంటాయి పోతుంటాయి బావా. దానికే అలిగి ఆ విషయం ఈ విషయం అన్నీ తీసుకొచ్చి భర్తతో చెప్పి పెద్ద గొడవలు చేయడం ఎందుకని చెప్పను బావా. అయినా కూడా అత్తయ్య చాలా మంచిది బావా. కానీ ఆ సుష్మ వచ్చిన నుంచి కొంచెం అత్తయ్య మనసులో చేంజ్ వచ్చింది. అత్తయ్య నిజానికి చాలా మంచిది. నన్ను మ్యారేజ్ అయిన తర్వాత చాలా బాగా చూసుకుంది. ఇప్పుడే కొంచెం కోపంగా ఉంటుంది. ఎందుకో మరి ఆ సుష్మ ఏం చెప్తుందో అర్థం కావట్లేదు.
నిజమేరా బంగారం, ఈ విషయంలో నువ్వు నాకు చాలా నచ్చుతావు. ఎందుకంటే ఏ భార్య అయినా కూడా భర్తకి లేనిపోని సాడీలు చెప్పి తల్లిని తిట్టించాలని చూస్తుంది. కానీ నువ్వు అలా కాదురా. నువ్వు నాకు దొరకడం చాలా అదృష్టం చేసుకున్నాను నేను. అమ్మ నిన్ను పొందడం కోడలిగా ఎంతో అదృష్టం చేసుకుంది.
అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకు బావా? మనం సంతోషంగా ఉండడమే కావాలి. అత్తయ్య నన్ను ఎన్ని అన్నా నేను పడతానండి. కానీ ఒక్కోసారి కొంచెం బాధగా ఉంటుంది. ఎందుకంటే అమ్మ లేని నేను అత్తయ్య ప్రేమనన్నా అమ్మగా చూసుకుందాం అనుకుంటాను. కానీ ఈ సుష్మ ఏంటి బావా మన ఇంటికి అలా అతుక్కుపోయి ఉన్నది? అసలు భార్య భర్తలు వచ్చారు రెండు నెలల మీదే అయిపోతుంది. చుట్టం చూపుగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఇన్ని రోజులు ఉంటారా బావా? నేను ఇలా అంటున్నానని తప్పుగా అర్థం చేసుకోకు నన్ను.
నీకు ఇంకొక విషయం తెలియలే. ఈ విషయం నేను మూడు నాలుగు రోజుల నుంచి నీతో చెప్దామనుకుంటున్నాను, కానీ నువ్వేం అర్థం చేసుకుంటావో అని ఊరుకుంటున్నాను.
ఏం విషయం బావా చెప్పు.
సుష్మా సుష్మా భర్త మన ఇంట్లో ఉండడానికి గల కారణం ఏంటో తెలుసా? వాళ్ళిద్దరూ లేచిపోయి పెళ్లి చేసుకున్నారట. ఇంట్లో వాళ్ళకి ఈ విషయము తెలిస్తే మమ్మల్ని ఎక్కడ చంపేస్తారో అని మన ఇంటికైతే చాలా ఏండ్ల నుంచి వాళ్ళు రాకపోకలు లేవు కదా, ఇక్కడికైతే రారు అని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఉంటున్నారన్నమాట.
ఓ అలాగా బావా, నేను నిన్ను ఎప్పటి నుంచో ఈ విషయం అడుగుదామని అనుకున్నాను. కానీ ఎందుకులే, మళ్ళీ మా ఆయన నన్ను తప్పుగా అర్థం చేసుకుంటాడేమో అని ఊరుకున్నాను.
అవునరా, మరి ఏమనుకున్నావు? వాళ్ళ లవ్ మ్యారేజ్ అట. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేకపోతే బయటకు వచ్చేసారు. బతకడానికి ఇంకా ఎక్కడ దారి లేదు. వాళ్ళు ఏమీ జాబ్ చేయట్లేదు కదా, మరి ఎలా బతుకుతారు? ఇంకా నాకు ముందు రోజే ఫోన్ చేశారు, అన్నయ్య ఇలా ఇంటికి రావాలనుకుంటున్నాము, అక్కడ ఉండాలనుకుంటున్నాం కొన్ని రోజులు అంటే, సరే లేరా మరి వచ్చేయండి అని అన్నాను నేను.
మీరు ముందే కర్ణుని తమ్మునిలాగా ఉంటారు దానం చేసే విషయంలో, అందుకే వాళ్ళు సెంటిమెంటల్గా మీకు ఫోన్ చేసి అడిగారు. పోనీలేండి, ఒక ప్రేమ జంటని కలిపిన వాళ్ళు అవుతారు, వాళ్ళ సంసారం నిలబెట్టిన వాళ్ళు అవుతారు. కానీ ఎవరి సంసారంలో చిచ్చు పెట్టకుండా చూసుకోమని చెప్పండి, డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ.
<laughs> అలాగే శ్రీమతి గారు, చెప్తాను చెప్తాను, డైరెక్ట్గానే చెప్తానులే.
ఇంకెంత దూరం బావా? షాపింగ్ మాల్ ఇంకా రాదేంటి?
అదిగో ముందుకు వచ్చాకే ఈ మాట అడుగుతున్నావే లత, నీకు తెలుసా ఏంటి అడ్రస్? కరెక్ట్గా షాప్ దగ్గరికే వచ్చాము.
నాకెక్కడ తెలుసు బావా, నేను ఎప్పుడైనా మిమ్మల్ని కాదని నేను షాపింగ్కి వచ్చానా ఏంటి?
నువ్వు వచ్చే అవసరం ఏముందే, మంచి మంచి సెలక్షన్ నేనే చేస్తాను, నాకంటే మంచి సెలక్షన్ చేస్తావా నువ్వు?
మీ అంత మంచి సెలక్షన్ నాకు రాదు బావా, మీరే మంచి సెలక్షన్ చేస్తారు. మా అత్తమ్మ కూడా అంటూ ఉంటుంది, రాజా సెలక్షను బాగుంటుంది లత అని. ఇప్పుడు సుష్మ కూడా చూసిందంటే అబ్బో మొగుడు మళ్ళా పది పదిహేను చీరలు తీసుకొచ్చినట్టుండుగా పెళ్ళాంకి, వీని దేశం మీద లేని పెళ్ళాం వీనికే ఉందన్నట్టుగా మాట్లాడుతుందండి. ఖచ్చితంగా అంట చూడండి.
ఏ విషయమైనా అనుకోనిపా, ఏమన్నా అనుకున్నా నాకు పట్టింపు లేదు, నా పెళ్ళాంకు నేను కొంటాను. వాళ్ళు వీళ్ళు అన్నారని చెప్పేసి కొనడం మాంతానా?
ఇగో డార్లింగ్, నేను ముందే చెప్పాను నాకు ఇరవై డ్రెస్సులు కొనియమని. ఈ శారీ అయితే పదిహేను రోజుల నుంచి కట్టిందే కడుతున్నాను. అసలు ఆ పల్లెటూరులో ఉండడమే నాకు ఇష్టం లేదు, కానీ నీ మాట మేరకు ఉంటున్నాను. నాకు ఆ పల్లెటూరులో ఉన్నా కూడా ఫ్యాషన్ డ్రెస్సులు వేసుకోవాలనిపిస్తుంది. ఇలా బ్లౌజ్ వేసుకుంటే అందరూ ఏంటి మొండి చేతులు ఇలా వేసుకున్నావు, అసలు ఏం బాగాలేదు, సంకలు కనిపించేటట్టు ఈ డ్రెస్సులు ఏంటి, శారీస్ ఏంటి అంటున్నారు. కానీ ఎన్ని రోజులు ఇంకా, కొన్ని రోజులు ఇక భరించక తప్పదు కదా. అందుకే కనీసం డ్రెస్సులన్నా కొనుక్కుంటాను నువ్వు కొనిస్తే.
చెప్పాను కదా నేను కూడా, నీ ఇష్టం వచ్చినన్ని కొనుక్కో, నీ ఇష్టాన్ని నేను ఎప్పుడన్నా కాదన్నానా?
అదే మరి ముందే చెప్తున్నాను, మళ్ళా తర్వాత కౌంటర్ దగ్గరికి వెళ్ళినాక ఇంత బిల్ అయింది అంత బిల్ అయింది అని అనకూడదు.
కూల్ బేబీ, నువ్వు ఎన్నన్నా కొనుక్కో, బిల్లు కట్టేది నేనే కదా. సరే నడు.
లత,
చెప్పు బావా.
ఈ డ్రెస్ ఒకటి కొంటానే నీకు.
వద్దు బావా, నువ్వు తెచ్చిన నైటీనే అప్పుడప్పుడు వేసుకోవడానికి ఇంట్లో సిగ్గు అవుతుంది నాకు. అలాంటిది ఈ డ్రెస్ నాతో నవ్వదు బావా, నేను డ్రెస్లు వేసుకోలేను.
ఇటు చూడు, నువ్వు ఏది వేసుకున్న అందంగా ఉంటావే. నా కోసం ఒక డ్రెస్ కొంటానే. డ్రెస్ వేసుకుంటే ఎంత అందంగా కనిపిస్తావని చూడాలనిపిస్తుంది. తీసుకుంటాను లత.
వద్దు బావా, నా మాట విను. అత్తయ్య ముందు డ్రెస్ వేసుకుని అటు ఇటు తిరగాలంటే నాతో నవ్వదు. మన గల్లీలో కూడా విచిత్రంగా చూస్తారు. నేను వేసుకోలేను బావా. అసలు బెడ్రూమ్లో వేసుకొని ఉండాలన్నా పిల్లల కోసమో దేనికోసమో కిచెన్లోకి హాల్లోకి తిరగడం అవుతుంది బావా, అసలు నాతో నవ్వదు.
ఇంకా నువ్వు ఏ కాలంలో ఉన్నవే? నైన్టీన్ నైన్టీ ఫైవ్ దగ్గరనే ఆగిపోయినావు.
సరే బావా, నైన్టీన్ నైంటీ ఫైవ్ దగ్గరనే ఉన్నాను అనుకో. నేను మాత్రం డ్రెస్సులు వేసుకోలేను. నాకు శారీసే ఇష్టం, శారీనే వేసుకుంటాను.
ఎక్కువ వద్దే, ఒకటే ఒక డ్రెస్ తీసుకుంటానే. కొంచెం కనికరించవే. నా పిల్లల్ని అలా అందంగా చూడాలని నాకు కూడా అనిపిస్తుంది కదా బంగారం. ఒక్క డ్రెస్ తీసుకుంటానే.
సరే, ఇంతగా అడుగుతున్నారు కాబట్టి నేను ఓన్లీ బెడ్రూమ్లోనే వేసుకుంటాను. మరి బయటకు అస్సలు వెళ్ళను. ఆ డ్రెస్ వేసుకొని నాకు బయటకు వెళ్ళాలన్నా పిల్లల ముందైనా సిగ్గవుతుంది నాకు. సరేనా? అందరూ పడుకున్న తర్వాత మీకోసం వేసుకుంటాను.
నా మంచి లత, నేను చెప్పినట్టు వింటది.
సరే పదండి, లోపలికి వెళ్ళి చూద్దాం. మన ఇద్దరి మధ్యలో డిస్టెన్స్ మెయింటైన్ చేయడం బెస్ట్. ఎందుకంటే రాజన్న ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళు నన్ను గుర్తుపడతారు.
ఇక్కడికి ఎందుకు వస్తారే? నిన్ను చూడ్డానికి నన్ను చూడ్డానికనే వస్తారా? వాళ్ళకేం పని పాట ఉండదా?
అబ్బా, కొంచెం దూరం ఉంటే ఏమవుతుంది? మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా.
సరే పద, నువ్వు ఎలా చెప్తే అలాగే చేద్దాం.
అమ్మో, షాప్లో చాలా మంది ఉన్నారు బావా.
ఇది మన చుట్టుపక్కల ఏరియాలో పెద్ద షాపింగ్ మాల్. రోజు ఇలాగే ఉంటారు పబ్లిక్.
ఇంత పెద్ద షాపింగ్ మాల్కి తీసుకొచ్చారు, రేట్లు కూడా చాలా ఉంటాయేమో బావా.
ఉంటాయి మరి, క్లాత్ కూడా బాగుంటాయి. నా పెళ్ళాం కోసము అంత పూర్తి ఖర్చు పెట్టలేనా ఏమి?
మరి అత్తయ్య కూడా రెండు చీరలు తీసుకోండి, పిల్లలకు కూడా రెండు డ్రెస్సులు తీసుకోండి చెరొకటి.
సరే పద, తీసుకుందాం. చెప్పండి మేడం, ఏం కావాలి? మంచి శారీస్ డైలీ యూజ్ కి క్యాట్లాగ్ మోడల్లో ఇప్పుడు నడిసే ట్రెండింగ్ చూయించు. ఒక పది వరకు తీసుకుంటాం.
బావా, పది చీరలు ఎందుకు ఇప్పుడు?
నువ్వేం మాట్లాడకు లత, చూస్తూ ఉండు. సరే సార్, చూపిస్తాను, కూర్చోండి. ఇప్పుడు ఎవరబ్బా నాకు ఫోన్ చేస్తున్నారు? Hello hello hello,
ఎవరు బావా?
ఎవరో లత, వినిపించట్లేదు. ఒక నిమిషం నువ్వు చూస్తూ ఉండు, నేను ఇప్పుడు బయటకు వెళ్ళి మాట్లాడేసి వస్తాను.
సరే బావా.
హలో హలో, ఎవరబ్బా ఫోన్ చేసి మాట్లాడారేంటి?
చూసిరుగా దోస్తులు, ఈ రోజు వీడియో ఇదన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. సుష్మా వాళ్ళు షాపింగ్ కి వచ్చారు, లతా రాజా వాళ్ళు కూడా షాపింగ్ కి వెళ్ళారు. అయితే నెక్స్ట్ ఎపిసోడ్ లో సుష్మాని షాపింగ్ లో వాళ్ళిద్దరు చూస్తారా? చూస్తే ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటారు, ఏం జరగబోతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో చూద్దాం. మరి మరి ఇంకో ఎపిసోడ్ తో మళ్ళీ కలుసుకుందాం. Bye, take care.